హలో అండి, ఈరోజు మన కిచెన్లో వచ్చేసి వేడి వేడి బీన్స్కాయ కర్రీ ఫ్రెండ్స్. చూడండి, దీని గురించి అయితే ఫస్ట్ మనము ఒక కడాయి పెట్టుకొని స్టవ్ పైన అందులో 3 or 4 table spoon oil heat ఎక్కిన తర్వాత ఒక 2 చిన్న సైజ్ ఆనియన్ కట్ చేసి శుభ్రంగా కడుక్కొని ఆ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్లో వేసుకోవాలి. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత మనము బీన్స్కాయ ఒక పావు కేజీ బీన్స్కాయ తీసుకొని సన్నగా తరిగి శుభ్రంగా కడుక్కొని పెట్టి అందులో మనము ఒక 2 చిన్న సైజు ఆలు కూడా కట్ చేసి వేసుకోవాలి. అలాగే కర్రీలోకి మనము ఒక చిన్న కొత్తిమీర కట్ట, ఒక మెంతెం కూర కట్ట కూడా కట్ చేసి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఆనియన్ బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత చూడండి, ఈ విధంగా ఇందులో మనము కడిగి పెట్టుకున్న ఆలు వేసుకోవాలి. ఇప్పుడు కొత్త ఆలుగడ్డ వస్తుంది కదా ఫ్రెండ్స్, మనము కొత్త ఆలుగడ్డ తెచ్చి వండుకుంటే ఇప్పుడు సీజన్లో ఒక 2-3 నెలలే దొరుకుతుంది మనకు, తర్వాత అవైలబుల్ ఉండదు. ఎక్కువ అయితే మనము కొత్త ఆలుగడ్డ తెచ్చుకొని వండుకునే ప్రయత్నమే చేయాలి, ఎందుకంటే చాలా టేస్టీగా ఉంటుంది కాబట్టి. చూడండి, ఈ విధంగా ఆలు వేసుకొని ఒక 5 మినిట్స్ కలుపుకున్న తర్వాత బీన్స్ కూడా వేసుకోవాలి. బీన్స్ అయితే ఇప్పుడు చాలా ఫ్రెష్గా వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, బీన్స్ కూడా ఎంత కలర్ఫుల్గా గ్రీన్గా ఉంది, చాలా ఫ్రెష్గా కూడా ఉంది. వేసుకొని ఇది కూడా కలుపుకొని మూత పెట్టేసి ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్ మీద పెట్టేసేయాలి, ఆయిల్లోనే కుక్ అయ్యేటట్టు. చూడండి, వాటర్ అయితే వేసుకోవద్దు, మనకు ఆయిల్లోనే మగ్గిపోతుంది కర్రీ మూత పెట్టి పెట్టేస్తే. ఒకవేళ మనకు రైస్లో అయితే వాటర్ వేసుకోవాలి, కానీ ఇంకా చపాతీలో అయితే ఆయిల్లోనే కుక్ చేసుకోవాలి, వాటర్ వేసుకునే అవసరం లేదు. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో మనము కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి. చూడండి, మూత పెట్టేసి అయితే ఫస్ట్ ఒక 5 మినిట్స్ అయితే లో ఫ్లేమ్ మీద పెట్టేసేయాలి, కలర్ మారిపోతుంది, ఇంకా 50% అయితే కుక్ అయిపోతుంది. చూడండి, ఆయిల్లోనే సగం ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి, ఒక 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు కర్రీ. చూడండి, ఫ్రై కదా, ఎక్కువ వేసుకోకూడదు. 1 టీ స్పూన్ సాల్ట్, తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు అయితే మేము ఇంట్లోనే పసుపు కొమ్మలు తీసుకొచ్చి గిన్నెలో పట్టించి తీసుకొస్తాం ఫ్రెండ్స్, అందుకే చాలా కలర్ఫుల్గా ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్, ఒక 1 టీ స్పూను. మేమైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పటికప్పుడు ఫ్రెష్ నూరి పెట్టుకుంటాం ఫ్రెండ్స్, ఒక 4-5 డేస్ 1 వీక్ అలా వచ్చేటట్టు వేసుకుంటాము. ఎక్కువ 1 మంత్ అలా నూరి పెట్టుకోము, 1 వీక్ 1 వీక్తే గ్రైండ్ చేసి పెట్టుకుంటాము. ఫ్రెష్గా ఉంటుంది, ఇంకా కొంచెము స్మెల్ కూడా మంచిగా వస్తుంది కాబట్టి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి పచ్చివాసన పోయే వరకు.
ఆయిల్లోనే కుక్ అయిపోయింది చూడండి, వాటర్ కూడా వేసే అవసరం లేదు. ఇప్పుడు మనం ఫ్రెష్గా నూరి పెట్టుకున్న ఒక 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి పెట్టేసేయాలి. ఎందుకంటే పచ్చి వాసన వస్తుంది కాబట్టి మూత పెట్టి పెట్టేసేయాలి. ఇంకా ఇది ఫ్రై చేస్తున్నాం కదా, దీంతోపాటు సప్పటి పప్పు లేకపోతే ఏదైనా చారు, రసము, పెరుగు ఇలా ఉంటేనే మనము రైస్లో తినగలుగుతాము. చపాతీలో అయితే ఇంకా పర్వాలేదు, ఇలాగే ఫ్రై చేసి తినేయచ్చు. ఇక ఇలాంటి కర్రీస్ అయితే మేము నైట్ టైం చేస్తాం ఫ్రెండ్స్. ఇంకా వేడి వేడి చపాతీ, పుల్కా, రోటీలో అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పచ్చి వాసన పోయింది కదా. ఇప్పుడు మనము ఒక 1 టీ స్పూను కారం వేసుకోవాలి. చూడండి, 1 టీ స్పూన్ సరిపోతుంది, ఎక్కువ వేసుకోకూడదు కారం అయితే. మాది చూడండి ప్యాకెట్ కారం కాదండి, ఇంట్లో పట్టించింది. అలాగే కొంచెం అంటే కొంచెం ధనియా పౌడర్ వేస్తున్నాను. ఇవి కారం మొత్తము మనము కర్రీకి పట్టేంత వరకు కలుపుకోవాలి. ఒక 2-3 మినిట్స్ అలా కలుపుకున్న తర్వాత చూడండి, ఇందులోనే మనము కట్ చేసి పెట్టుకున్న మెంతం కూర మరియు కొత్తిమీర యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. యాడ్ చేసుకొని మూత పెట్టేసి ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్ మీద పెట్టేస్తే మనకు ఎంతో రుచికరమైన బీన్స్ కర్రీ రెడీ అయిపోతుంది. ఇది రోటీస్లో అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు సేమ్ ఇదే విధంగా ట్రై చేయండి. ఒకవేళ మా కర్రీస్ నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరిన్ని కొత్త వీడియోస్తో మేము ముందుంటాము, ఓకేనా? కొత్తగా చూసే వాళ్ళు కూడా తప్పకుండా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి, ఈ విధంగా కొత్తిమీర మెంతం కూర వేసుకొని కలిపి 5 మినిట్స్ మూత పెట్టేస్తే మనకు ఎంతో రుచికరమైన బీన్స్ ఆలు కర్రీ రెడీ అయిపోయింది. సేమ్ ఇదే విధంగా మీరు ట్రై చేయండి చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? Bye friends.